Hi hello viewers, welcome to Aakasham news. ఒక విషాదమైన ఘటన చోటు చేసుకుందండి మంచిర్యాలలో. ఒక వ్యక్తి గవర్నమెంట్ జాబ్ రాసి వెయిట్ చేసి వెయిట్ చేసి అతను చనిపోయిన తర్వాత జాబ్ వచ్చిందంట. అసలు ఏంటి ఏమైందో స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, చూద్దాం. యువకుడు చనిపోయిన 4 ఏళ్ల తర్వాత ఉద్యోగానికి కాల్ లెటర్. యువకుడు చనిపోయాడంట, అతను చనిపోయిన 4 ఇయర్స్కి కాల్ లెటర్ వచ్చిందంట. అది మన ప్రభుత్వం పనులు, ప్రభుత్వ ఉద్యోగాలను ఇచ్చే నియామకాలు, ప్రభుత్వం చేపడుతున్న పనులు. ఓ యువకుడు ప్రభుత్వ ఉద్యోగానికి దరఖాస్తు చేసి రాత పరీక్షకు హాజరయ్యాడు. ఫలితాలు వచ్చిన తర్వాత తనకు ఉద్యోగం వస్తుందని భావించాడు. కానీ తనకంటే మెరిట్లో ఎక్కువ మందికి ఉండడంతో కొన్ని పోస్టులు అర్హులు లేరని అధికారులు ఖాళీలు భర్తీ చేయకపోవడంతో త్రుటిలో ఉద్యోగం దక్కకుండా పోయింది. దీంతో అతను మనస్తాపం గురి ఆత్మహత్య చేసుకున్నాడు. నువ్వెందుకే ఆత్మహత్య చేసుకున్నావు నాకు అర్థం కాదు. ఎవరైతే మనల్ని ఇబ్బంది పెట్టాడో, ఎవరైతే మనల్ని హింసించాడో పగతో వాడిని చంప అవతలడాలి. కానీ మనం ఎందుకు చావడం, పిరికోళ్ళ బతకాలా? గుర్తుపెట్టుకోండి యువత, మిమ్మల్ని చెప్తున్నాను, సమస్య వచ్చినప్పుడు పోరాడండి. మీ తప్పు లేని క్రమంలో తల వంచకండి. ఎవడన్నా ఎదిరిస్తే తల తీసేలాగా మాట్లాడండి. ఆత్మహత్య చేసుకుంటావా పిరికోళ్ళలాగా? మనల్ని విమర్శించేవాడన్నా గొప్పడా, తోపా తురుంకరా? ఇది జరిగిన 4 ఏళ్ళు అయిందా? తాజాగా అతనికి అధికారులు కాల్ లెటర్ పంపడం గమనార్హం. 4 ఇయర్స్ తర్వాత కాల్ లెటర్ పంపించారంట. 19లో జూనియర్ లైన్ మ్యాన్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్. రాత పరీక్ష పూర్తయిన తర్వాత మెరిట్ ప్రతిపాదకన భర్తీ, ఉద్యోగం రాలేదని మనస్తాపంతో యువకుడు ఆత్మహత్య. ఇతను చనిపోయాడంట. ప్రస్తుత ప్రభుత్వ ఉద్యోగానికి యువకుడు దరఖాస్తు చేయగా అతను చనిపోయిన 4 ఏళ్ల తర్వాత చివరి పరీక్షకు హాజరు కావాలని అధికారులు కాల్ లెటర్ పంపించారు. ఈ ఘటన తెలంగాణలో మంచిర్యాల జిల్లాలో శుక్రవారం చోటు చేసుకుంది. నిన్న మంచిర్యాల జిల్లాలో చోటు చేసుకుందండి ఈ సంఘటన. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం విద్యుత్ శాఖలో ఉద్యోగాల భర్తీకి 19లో నోటిఫికేషన్ విడుదలైంది. Northern power and distribution limited అంటే NPDCL లో జూనియర్ లైన్మెన్ పోస్టులకు నోటిఫికేషన్ విడుదల కాగా మంచిర్యాల జిల్లా మందమరి మొదటి జోన్కి చెందిన సిద్ధం మొండే కుమారుడు జీవన్ కుమార్ 24 దరఖాస్తు చేసుకున్నాడు. ఇతను 24 ఇయర్స్ అంతా దరఖాస్తు చేసుకున్నాడు. ఈ పోస్ట్ కోసం నిర్వహించిన రాత పరీక్షకు జీవన్ హాజరయ్యాడు. ఫలితాన్ని ప్రకటించిన తర్వాత అధికారులు మొదటి ఎక్కువ మార్కులు వచ్చిన వారితో పోస్టులను భర్తీ చేశారు. ఎగ్జామ్స్ రాశాడు, పాస్ అయ్యాడు. బట్ ఎక్కువగా మెరిట్ ఎవరు ఇచ్చారో వాళ్ళకి జాబ్స్ ఇచ్చారంట అప్పుడు నోటిఫికేషన్ లో ఇచ్చిన అధికారులు. అయితే అర్హులైన వారు లేరలేని కారణంతో కొన్ని ఖాళీలను అలాగే ఉంచేశారు. ఈ మిగులు పోస్టుల భర్తీ విషయంలో కొంతమంది న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. దీంతో ఈ ఖాళీల భర్తీకి మెరిట్ ప్రకారం అధికారులు శ్రీకారం చుట్టారు. ఈ నేపథ్యంలో జీవన్ కుమార్ కు విద్యుత్ స్తంభం ఎక్కే పరీక్ష కావాలని కాల్ లెటర్ పంపారు. ఈ నెల 24న అతనికి షెడ్యూల్ ఉన్నట్టు కాల్ లెటర్ వచ్చింది. 24న నువ్వు రావాలి, నీకు ప్రాక్టికల్ గా ఉందని ఇచ్చారంట. ఈ లోపల ఇతను సూసైడ్ చేసుకుని చనిపోయాడు. ఉద్యోగాన్ని రాలేదన్నా, ఎవడో తిట్టాడన్నా, ఎవడో అవమానించాడు అనుకో, చావకూడదబ్బా, చంపి సాధించాలి. మనం అంటే ప్రూవ్ చేసుకుని చూపించాలి. గుర్తుపెట్టుకోండి యువత, మీకే చెప్తున్నాను. ప్రభుత్వం కూడా ఇంత డిలే చేయకండి అబ్బా. ఎందుకంటే చాలా మంది నిరుద్యోగులు వెయిట్ చేస్తున్నారు ఆ పోస్టుల కోసం. చచ్చి ఏం సాధిస్తాం, బతుకుని సాధిద్దాం, రండి పోరాడదాం, సాధిద్దాం. యువత మీకే చెప్తున్నా, గెలిస్తే వినయంగా ఉండండి, ఓడిపోతే గెలిచేలాగా ప్రయత్నించాలి. అంతేగాని సూసైడ్ చేసుకోండి అసహ్యంగా. ఇప్పుడు దీనికి కారణం ఎవరు? ప్రభుత్వం, అతని మైండ్ సెట్, ఇంట్లో వాళ్ళ, బంధువులా, లేకపోతే స్నేహితులా, లేకపోతే ప్రస్తుతం ఉన్న సమాజమా? మనిషి మనిషిలా బతకడం నేర్చుకోండి, సింహంలా బతకాలి, గుర్తుపెట్టుకోండి. మరో వీడియో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.